అందరికీ నమస్కారం అండి. నా పేరు కరుణ, మాది ఖమ్మం జిల్లా
బోనకల్ మండలంలో ఒక మారుమూల గ్రామంలో గోవింద
పురం అనే గ్రామంలో నేను ఎఫర్ట్ ఎన్జిఓ తరపున అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాను. పంతొమ్మిది వందల తొంభై నుండి ఈ రోజు వరకు నేను అనేక కార్యక్రమాలు పాల్గొన్నాను. మరి ముఖ్యంగా మహిళా శక్తివంతమైన మహిళల కోసం స్త్రీ శక్తి నెట్వర్క్ తెలంగాణలో జాగృతి ఒక ఎన్జిఓ నెట్వర్క్ కార్యక్రమంలో సింగిల్ ఉమెన్స్ పైన పది సంవత్సరాలుగా పనిచే ఈ యొక్క జిల్లాలో ఎంతమంది అయితే ఒంటరి మహిళలు ఉన్నారు, ఎంతమంది విడోస్ ఉన్నారు అని ఒక సర్వే చేసి ముందుగా మహిళా సాధికారత పైన నేను పనిచేయడం జరిగింది. నిరుపేదలైన మహిళలకు రేషన్ రాకపోతే, పెన్షన్లు రాకపోతే వాళ్ళు ఎండిఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉండేవారు. అసలు ఎంతమంది అయితే ఉన్నారు, ఎంతమందికి అసలు ఈ యొక్క పెన్షన్ అందుతుంది, ఎంతమంది పిల్లలు బడిలో ఉన్నారు అనే కార్య
నేను చేపట్టి స్త్రీశక్తి నెట్వర్క్ తెలంగాణ తరపున మేము అనేక కార్యక్రమాలు, మహిళా చైతన్యవంత సమానత్వం రావాలి, ఉమెన్స్కి ఎన్ఆర్ఐలో
రానిచ్చేవాళ్ళు కాదు.
ఎందుకంటే పక్కన
నాకు ఆటంకం పరిచిన రోజులు ఉన్నాయి. అలాంటి వాళ్ళల్లో కూడా మేము ఎంపీడీ ఆఫీస్ చుట్టూ చుట్టి వాళ్ళకి
చేసి పని ఇప్పించడం,
అలాగే చదువులు
పిల్లలు ఒక ఆర్థిక స్థితి.
వాళ్ళు బడిలో ఉండేలాగా చూడటం, మహిళల మహిళలు శక్తివంతులని గుర్తించటం, మహిళా శక్తివంతురాలు, జ్ఞానవంతురాలు, ఇంటికి ఇల్లాలు దీపమైన ఒక మహిళల గురించి అనేక సమావేశాలు జరుపుతూ అనేక గ్రామాలలో నేను తిరిగి వారి యొక్క వారి ముందడుగేయటానికి ధైర్యపరిచే కార్యక్రమాలు పాటల ద్వారా, నాటికల ద్వారా, బుర్రకథల ద్వారా అలా తెలియజేస్తూ అనేక కార్యక్రమాలను మేము చేసుకుంటూ రావటం అనేది చాలా ఆనందకరమైన విషయాన్ని. మేము ఎన్నో ఎన్నో బలు బడుగు బలహీన వర్గాలు అంబేద్కరు మరి చెప్పిన మాటలను బట్టి వారు మన కోసం ఎంతో త్యాగం చేసి ఈరోజు ఈ ఈ విధంగా మనం మాట్లాడగలుగుతున్నామంటే, మనం మూడు పూట్ల తింటున్నామంటే ఆయన గారు పెట్టిన భిక్షే. ఎంతో మందికి నేనున్నాను అన్ను ఒక బాటను వేసిన అంబేద్కర్ గారైతే, ఈ రోజు జరుపుకునే పులే గారైతే ఏంటి, ఎంతో మంది మహనీయులు మహనీయురాలు సాకల ఐలమ్మ గారైతే ఏంటి, ఝాన్సీ రాణి అనేది ఎంతో మందిని వారిని జ్ఞాపకం చేసుకుంటూ వారు చెప్పిన మాటలు గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఒక మంచి ఉద్యమం చేసి ఈరోజు మహిళలకి శక్తివంతంగా మేము ముందు నడిపించే విధానంలో మేము ముందుబాటు పట్టడం జరిగింది.
ఒంటరి మహిళలు ఎంతోమంది వారి యొక్క జీవితాలలో మాకెవరున్నారు అనే నిరుత్సాహం, అంటే ఒక మాట చెప్పాలంటే వాళ్ళ వయసు కూడా చాలా తక్కువ, అంటే వాళ్ళు చైల్డ్ మ్యారేజెస్ గురైన మహిళలు కూడా ఎంతో మంది ఉన్నారు. ఈ సమాజాన్ని ఎలా మార్చుకోవాలి, ఈ సమాజంలో మన స్త్రీలు ఎంత ముందుకు నడిపించాలి అన్ని రంగాలలో అని చెప్పేసి పొదుపు సంఘాలలో చేర్పించడం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్ళ ముందు మనోధైర్యం కల్పించ
కార్యక్రమాలు మేము.
రోజు ఎఫర్ట్ ఎన్జిఓ తరపున వివిధ గ్రామాలలో మేము ఆ కార్యక్రమాలు చేస్తూ, అలాగే కొంతమందికి కుట్టు మిషన్లు ఇప్పించటం, కొంతమందికి అనేక రంగాలలో మరి టెక్నాలజీ కల్లా పిల్లలు టెక్నికల్గా వాళ్ళు నేర్చుకునే ట్రైనింగ్స్కి పంపటం, ఈ విధంగా మేము అనేక రంగాలలో పనిచేస్తూ దాదాపు పంతొమ్మిది రెండు తొంభై తొమ్మిది నుండి నేటి కాలం వరకు మహిళలకి చైతన్యవంతమైన కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు స్ఫూర్తిదాయకంగా ఉండేలాగా వాళ్ళకి కల్పిస్తూ ఈ విధంగా ఎఫర్ట్ ఎన్జిఓ తరపున యాజ్ ఏ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తూ జరగటం జరిగింది. నా ముఖ్య లక్ష్యం ఏంటంటే స్త్రీ యొక్క శక్తిమంతురాలు, స్త్రీ బలహీనురాలు కాదు, బలవంతమైన బాణం లాంటిది, ఏదైనా సాధించగలదు తలుసుకుంటే తను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఎంతో మంది మహిళల్ని మనం అనుకుంటున్నాం ఆడవాళ్ళు చేయలేరు అనుకుంటాం, కానీ ఆడవాళ్ళు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ఒక కుటుంబం మొదలుపెట్టి ఆ రాజ్ నిన్నటి వరకు చూస్తే సునీత గారు మరి అంతరిక్షంలోకి వెళ్ళి ఆమె గారు ఎన్నో మరి అద్భుతాలు చేస్తూ మహిళలకి ఎంతో ఆదర్శం నిలిచిన సునీత గారిని గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన సమయం వచ్చింది. అలాగనే మన గ్రామ స్థాయి నుండి మరి మండల స్థాయి వరకు, మండల స్థాయి జిల్లా స్థాయి వరకు ఒక ఒంటరి మహిళ కమిటీలు వేయటం కూడా జరిగింది. సభ్యత్వాలు చేశాం, మా పోరాడాము, మాకంటూ ఏదీ లేదు, ఏదొచ్చినా గ్రామ స్థాయిలో ఫస్ట్ ఒంటరి మహిళలకి ఒక గవర్నమెంట్ స్కీములు వచ్చినా కూడా వాళ్ళకే ఇవ్వాలి, ఫస్ట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పోరాటాలు కూడా చేయటం జరిగింది. ఈరోజు వారికి గుర్తింపు వచ్చింది. ఏది వచ్చినా కూడా మన గ్రామంలోనే మనం గుర్తించబడిన తర్వాతనే ఏదైనా మండల లెవెల్లోకి మనం వెళ్ళాలని చెప్పేసి గ్రామ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో ఉన్న సిబ్బందిని, సర్పంచుల్ని, వార్డు మెంబర్స్ని, మహిళా సంఘాలని, మహిళా అధ్యక్షురాలని కూడా మేము ఏర్పాటు చేసుకొని వారితో కూడా మొదలుపెట్టిన ఈ ఉద్యమం నేటి వరకు సాధించటం జరిగింది. ఇంకా కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళలు ఎక్కడ కూడా నిరుత్సాహపడొద్దు, చదువుల్లో కానీ మరి ముందుండాలి. ఇంకా ఇంకా కూడా మన పైన అనర్థాలు జరుగుతున్నాయి, కానీ వాటిని మనం ఎదిరించాలి. పక్కన వాళ్ళు ఏదైనా జరిగినప్పుడు ధైర్యంగా ముందడుగు వేసి నేనున్నానంటూ మనోధైర్యం కల్పించే ఒక మహిళా సంఘాలని, మహిళా సాధికారతను మనం స్ఫూర్తిదాయకంగా ఉండాలంటే మనం ముందు బాటలో ఉండాలి. అందుకే నేను నా వంతు ఏది చేయాలన్నా కూడా మహిళలకు నేనున్నానని చెప్పేసి మా బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా చుట్టూ కూడా అనేక ప్రాంతాల్లో పనిచేయటం జరుగుతుంది. నాకు మరి ఎఫర్ట్ ఎన్జిఓ ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించి మహిళా సాధికారతను నెరవేర్చాలని, వాళ్ళకి స్ఫూర్తిదాయకంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై మమ్మీ.